అది పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం. ఒక సందర్భంలో ఒక వ్యక్తి సహోదరులు భక్త సింగ్ వారి దగ్గరికి వచ్చి, అయ్యా, ఇంటి అద్దె కట్టుటకు నా వద్ద డబ్బు లేదు, కొంచెం నాకు సహాయం చేయగలరా అని చెప్పినప్పుడు భక్త సింగ్ గారు ఆ వ్యక్తిని కూర్చుండమని చెప్పి తన గదిలోనికి వెళ్ళి, ప్రభువా, ఈ వ్యక్తికి డబ్బు కావాలను, ఏమి చేయమంటావు ప్రభువా అని ప్రార్థించగా, నీ సూట్ కేసులో ఉన్న పన్నెండు రూపాయలు అతనికి ఇవ్వమని ప్రభువు చెప్పాను. తన సూట్ కేసులో పన్నెండు రూపాయలు ఉన్నాయని అతనికి తెలుసు. అది ఒక ప్రత్యేకమైన కోటాలకు వెళ్ళుటకు ఛార్జీల కొరకే ఉంచుకున్నాడు. ప్రభువా, ఇంకా రెండు రోజుల్లో నేను ఆ ప్రత్యేక కోటాలకి వెళ్ళటానికి ఛార్జీలకు గాను ఆ డబ్బులు ఉంచుకున్నాను కదా, మరి ఎలా ఇవ్వమంటారు అని ప్రభువుని అడగగా, అది నా డబ్బు, నీది కాదని.